వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయన మా కాదా మా సూర్యుడు దిక్పాలకు వస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు తలపోతే మీరు ఆయన ఎవరే మీ అల్లుడు కాదు బెండబెట్టిపోర్మరాజు గారు ఆమెను కాదు అబ్బా చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఈయన ఎవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులీనుతున్నాడు బ్రహ్మగారు మీ అల్లుడి దగ్గర పురోహితుడు మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ పద్మనాభం పద్మలాభం సురేషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుతల్లుడు వాడు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోష వేళ అయిపోయింది రాడు వెళుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపెళ్లి వారు ఆ ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలున్నాయి ఉన్నాయి మధ్యలో దిగంబనగా నాండవం చేస్తూ వస్తున్నాడు అలగలేదు మేల కాని ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మా అని మెక్కి దిగిడిపోయాడు ఆ నారదుడు గబగబా మెక్కి దిగిడిపోయాడు ఈ విడ గబాబా మెట్లు దిగి తిన్నగా నిన్ను దిగిరికి నేను చచ్చిపోతా చచ్చిపోతవాడ దొరికాడు నీకు కట్ట తపస్సు రేపు పొద్దున పెళ్లి మీద కూర్చు కూర్చుంటే కాళ్ళు ఎలా కడగడం కన్యాదానం ఎలా చేయడం ఆడఅల్లు నానా అల్లరైంది నారదులు వచ్చాడు బ్రహ్మగారు వచ్చారు విష్ణు వచ్చారు ఎంత నచ్చిన నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది ఆవిడ వినలేదు వినకపోతే అప్పుడు నచ్చ చెప్పారు ఇంకొకసారి ఈ ఈసారి నచ్చకపోతే చెయ్యదు అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో పరమశివుడు నడుచేస్తాడు